చూసారు కదా, మెంతాకుని ఈ విధంగా వలిచేసుకున్నామండి. ఇది మనం కడిగేసుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి 4 టమాటాలు, కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి అండి. ఇప్పుడు వీటితో మనం మెంతాకు పచ్చడి చేయబోతున్నామండి. ఇంకా కావాల్సిన పదార్థాలు ఉన్నాయి. మనం స్టవ్ దగ్గరికి వెళ్ళి కావాల్సిన పదార్థాలు ఇంకా ఉన్నాయి చూసుకుందాం. ఈ లోపల ఇవి మెంతాకు శుభ్రంగా కడిగేసుకోవాలండి. అలాగే టమాటాలు శుభ్రంగా కడిగేసి 4 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనం పొయ్యి మీద కళాయి పెట్టేసుకున్నామండి. అందులో ఇప్పుడు కాస్త మినప్పప్పు, అలాగే కాస్త శనగపప్పు కూడా వేసామండి. కొంచెం జీలకర్ర, కాసిని ధనియాలు, ఇవి వేయించుకోవాలండి మనం. ఇంక ఇవి వేగాయండి. ఇవి పక్కకు తీసేసుకొని ఇంకా ఎండుమిర్చి వేయించుకోవాలి మనం. ఇవి వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఆయిల్ కూడా వేసేసుకున్నాం కళాయిలో. ఈ ఎండుమిర్చిని సగానికి తుంచేసి ఇలా వేసేసుకోవాలండి. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. మనం పచ్చిమిర్చి కూడా వేస్తున్నాం కదా, ఇంకా ఇవి సరిపోతాయండి. ఎండుమిర్చి ఇవి సరిపోతాయి. వీటిని కాస్త కలర్ మారే వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇంక ఇవి కలర్ మారేయండి, తీసేసుకుందాం పక్కకి. ఈ ఆయిల్లోనే మనం పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిలోనే మనం కడిగి పెట్టుకున్న మెంతాకు వేసేస్తున్నామండి.
ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇంకా ఇవి వేగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు వేయించుకోవాలండి. మూత కూడా పెట్టేయాలి. ఈ టమాటాలు ఈ మెంతికూర అంతా మగ్గాలండి. ఇప్పుడు నేను మూత పెట్టేస్తాను. 2-3 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, అడుగంటకుండా. ఇవంతా బాగా ఉడికే వరకు మనం ఇలాగే వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త చింతపండు వేసుకుందామండి. చింతపండు కూడా వేసేసాం కదా, కలిపేసి మొత్తం. ఇంకా ఇవి బాగా మగ్గిపోవాలండి. టమాటాలు కానీ పచ్చిమిర్చి ఆల్రెడీ వేగింది. ఈ మెంతికూర ఇదంతా బాగా మగ్గిపోవాలి. ఇలాగ ఇంకా సిమ్లోనే పెట్టేసి మగ్గనివ్వాలండి. మూత పెట్టేస్తున్నాను. చూసారు కదా, బాగా ఉడికి ఆయిల్ బయటకు వచ్చేసింది. ఇంక ఇది మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. మనం మిక్సీ జార్ తీసుకున్నామండి, చిన్నది. అందులోకి ఇదిగోండి వెల్లుల్లిపాయలు ఒక 5 రెమ్మలు, అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు ఇవన్నీ అండి ఇందులో వేసేసుకుందాం. అలాగే ఉప్పు అండి. మనకు ఉప్పు ఎంత పడుతుందో తర్వాత చూసేసుకుందామండి. ఇదైతే ఇట్లాగా మెత్తగా పౌడర్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ చేసేసుకున్నాం. మనం వేయించుకున్న టమాటా, మెంతి కూర, పచ్చిమిర్చి అండి ఇందులో వేసేస్తున్నాను. ఇందులో వేసేసి మనం మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒకసారి మిక్సీ వేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ వేసేసుకున్నాం మనం. మరీ మెత్తగా పేస్ట్ చేసుకోకూడదండి, కాస్త ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. పొయ్యి మీద కళాయి పెట్టేసుకున్నాం. అలాగే కొంచెం నూనె కూడా వేసుకున్నామండి. ఇప్పుడు మనం తాలింపు దినుసులు వేసుకోవాలి.
కాసిని తాలింపు దినుసులండి. 2 ఎండుమిర్చి, కాస్త కరివేపాకు, అలాగే కొంచెం పసుపు. ఇంకా తాలింపు వేగిపోయింది. ఇప్పుడు మనం ఈ పచ్చడి ఇందులో వేసేసుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనం అంతా కలిపేసి ఒక బౌల్లోకి తీసుకుందామండి.
చూసారు కదా, మెంతాకు పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి దోశల్లోకి చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.